అక్కడ అందరూ ఒక నిశ్చితాభిప్రాయానికి రాలేకుండా ఉన్నారు. ఆయన మంత్రులు, కుటుంబ సభ్యులు ఈ నిర్ణయం తీసుకోవడాన్ని వ్యతిరేకించారు కూడా. కానీ ఆ వ్యక్తిలోని ప్రత్యేకతలు ఛత్రపతి తప్ప మరెవ్వరూ గమనించలేకపోయారు. ఓ గొప్ప రాజనీతిజ్ఞుడు అతనిలో కనిపిస్తున్నాడు. ధైర్యవంతుడైన నాయకుడు, వెరుపెరగని యోధుడు, అతనంటే మృత్యువు కూడా భయపడుతుంది. ఇన్ని గొప్ప లక్షణాలు ఆ నవ యువకుడిని మరాఠా సామ్రాజ్యానికి పేష్వాగా ప్రకటించేలా చేశాయి. ఛత్రపతి తీసుకున్న ఈ నిర్ణయం ముందు ముందు ఆయన తీసుకున్న అన్ని నిర్ణయాల్లోనూ గొప్ప నిర్ణయం అని నిరూపించబడింది. ఈ నవయువకుడు రాజనీతిలో తన తండ్రి దగ్గర శిక్షణ తీసుకున్నాడు. ఆయన తండ్రి ఛత్రపతి దర్బార్లో చాలా కాలంగా పేష్వాగా పనిచేశాడు. చిన్నతనం నుండే తన కుమారుని రాజనీతి, యుద్ధ నీతుల్లో సిద్ధహస్తుడిగా తయారు చేశాడు. భవిష్యత్తులో గొప్ప నాయకుడు, రాజనీతిజ్ఞుడు, యుద్ధ నీతిజ్ఞుడుగా మార్పు చెందడానికి కావలసినట్లుగా ఆ యువకుని మలిచాడు. ఆ వీరుడు తన జీవితాంతం యుద్ధాలు చేశాడు. కానీ ఒక్క యుద్ధం కూడా ఓడిపోలేదు. నమస్తే సదా వత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ madangupta. మిత్రులారా, ఈరోజు మీకు చరిత్ర వక్రీకరించి చూపినటువంటి మహావీరుని గాథను తెలియజేస్తాను. మీరు ఎవరైనా బాజీరావు గురించి ప్రశ్నిస్తే మీకు వచ్చే సమాధానం ఒక్కటే, బాజీరావు చాలా గొప్ప ప్రేమికుడు, తన ప్రేమ కోసం ప్రాణాలు సైతం వదిలే వ్యక్తి అని. ఇంకొంతమంది ఇంకాస్త ముందుకు వెళ్ళి bajirao mastani అని కూడా పిలిచేవారు. మీరే ఆలోచించండి, ఒక మరాఠా వీరుడికి ఇవి ఎంత తలవంపులైన వ్యాఖ్యానాలు. మన భారతీయ బాలీవుడ్ చిత్ర వ్యాపారులు బాజీరావు ఖ్యాతిని ఒక ప్రేమ పిచ్చివాడుగా, ఒక విషాదాంత మృత్యువును పొందినవాడుగా చిత్రీకరించారు. మీరు చలనచిత్ర తెర మీద చూసే బాజీరావు, వాస్తవంలో బాజీరావుకు హస్తిమశకాంతర భేదం ఉంది. వాస్తవంగా బాజీరావు ఒక అగ్నికణం, ఒక ఉప్పెన. బాజీరావు జీవిత విశేషాలను గమనిద్దాం ఇప్పుడు. నాసిక్ దగ్గర ఉన్న సినార్ గ్రామంలో బాజీరావు జన్మించాడు. ఆయన తండ్రి బాలాజీ విశ్వనాథ్ shivaji maharaj తండ్రి అయిన షాహూజీ మహారాజ్ దగ్గర పేష్వా. పదిహేడు వందల ఇరవైలో విశ్వనాథ్ గారు మరణించారు. ఆ స్థానంలో shivaji maharaj బాజీరావును పేష్వాగా నియమించాడు. అప్పటికి బాజీరావు వయస్సు ఇరవై సంవత్సరాలు మాత్రమే. బాజీరావు పేష్వాగా నియమించబడే సమయానికి maharashtra సామ్రాజ్యం సమృద్ధమైనదే కాకుండా శక్తివంతమైంది కూడా. మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా shivaji maharaj ద్వారా సంపాదించబడిన దక్కన్లోని ఆరు ప్రాంతాలలో మరాఠా ఆధిపత్యాన్ని ఒప్పుకోవడమే కాకుండా పన్ను వసూలు చేసుకునేందుకు కూడా అనుమతి ఇచ్చాడు. ఇది మొఘలుల విశాల హృదయానికి చిహ్నం అనుకుంటే మీరు పొరపడ్డట్టే. వారికి మరో దారి లేక ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు. మొఘలుల సామ్రాజ్యం రోజు రోజుకు దుర్బలంగా తయారవుతూ ఉంది. ఈ విషయం బాజీరావుకు బాగా తెలుసు. ఆయన ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మలుచుకోదలుచుకున్నాడు. కానీ ఆయన మార్గంలో అనేక అడ్డంకులు ఉన్నాయి. మొదటి అడ్డంకి అంతర్గత కుమ్ములాటలు. బాజీరావు కేవలం ఇరవై సంవత్సరాల యువకుడు.
దర్బార్లో ఉన్న పెద్ద పెద్ద మంత్రులు, అధికారులకు అతనంటే చాలా చిన్న చూపు ఉండేది. కానీ తెలివైన బాజీరావు దగ్గర ఈ సమస్యకు చాలా తెలివైన ఉత్తమమైన సమాధానం ఉంది. ఆయన మల్హారావు హోల్కర్, రావుజీ షిండే, పవార్ బంధు అటువంటి మేధావులను, వీర యువకులను ఎన్నుకుని తనదైన ఒక ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. బాజీరావులోని సహజమైన తెలివితేటలు, నిర్భయమైన స్వభావం దక్కను ప్రాంత రాజైన నిజాం ఉల్ ముల్క్ అసఫ్ జాహీ వన్ కి పక్కలో బల్యంగా తయారయ్యింది. మరాఠా రాజ్యాన్ని చేజిక్కించుకోవాలనుకున్న అతని ఆశలపైన నీళ్లు కుమ్మరించినట్టయింది. నిజాంకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పదిహేడు వందల ఇరవై ఒకటిలో నిజాంను మొఘల్ సామ్రాజ్యానికి మంత్రిగా నియమించడం జరిగింది. కానీ నిజాం మహత్వాకాంక్ష కలిగినటువంటి వ్యక్తి. అతను దక్కన్ ప్రాంతానికి సుల్తాన్ కావాలి అనుకునేవాడు. మొఘల్ చక్రవర్తి షాకు ఈ విషయం అర్థమై పదిహేడు వందల ఇరవై మూడులో నిజాంను అవధుకు పిలిపించాడు. నిజాం మొఘల్ చక్రవర్తికి వ్యతిరేకంగా విద్రోహించి తన చేతుల్లో ఉన్న సైన్యాన్ని తీసుకుని దక్కన్ వైపు దండయాత్రకు బయలుదేరాడు. సాకర్ఖేడా దగ్గర జరిగిన యుద్ధంలో నిజాం సైన్యం మొఘలుల సైన్యంతో తలపడింది. మొఘలుల సైన్యం ఓడిపోయే పరిస్థితుల్లో చక్రవర్తి షా నిజాంను దక్కనుకు వైస్రాయిగా చేయడానికి ఒప్పుకున్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. నిజాం మొఘలు సైన్యాన్ని ఎలా ఎదిరించగలిగాడు? ఈ ప్రశ్నకు సమాధానం బాజీరావు. పేష్వా బాజీరావుకు ప్రథమ శత్రువు, లక్ష్యం మొఘలుల సామ్రాజ్యం. కాబట్టి బాజీరావు ఈ యుద్ధంలో నిజాంకు సహాయం చేశాడు. కానీ నిజాం మహత్వాకాంక్ష కలిగిన వాడే కాదు, లోభి కూడా. మరాఠా సామ్రాజ్యాన్ని కబళించడం అనేది అతనికి ఉన్నటువంటి పెద్ద కల. నిజాం ఒక విషసర్పంలాగా మరాఠా సామ్రాజ్యాన్ని కాటువేయడానికి సిద్ధుడయ్యాడు. ఇందుకోసం అతడు మరాఠా సామ్రాజ్యంలోని అంతఃకలహాలను ఉపయోగించుకోవాలి అనుకున్నాడు. అతను షాహూజీ టూతో ఒక ఒప్పందం చేసుకోవడానికి ప్రయత్నించాడు. మరాఠాను గెలిచిన తరువాత షాహూజీని రాజును చేస్తానని మాట కూడా ఇచ్చాడు. దీని ఫలితం నిజాంకు వెంటనే కనిపించింది. సింహ సదృశుడైన బాజీరావు నిజాం సామ్రాజ్యంలోని గుండె వంటి ప్రదేశాలపైన దెబ్బకొట్టాడు. జాల్నా నుండి విదర్భ వరకు ఉన్న నిజాం సామ్రాజ్యాన్ని కార్చిచ్చు అడవిని దహించినట్టు అతలా కుతలం చేశాడు. బాజీరావు అక్కడి నుండి బుర్హాన్పూర్ మీదుగా గుజరాత్ వైపు ముందుకు సాగాడు. నిజాం పెద్ద సైన్యాన్ని తీసుకుని బాజీరావును వెంబడించడం మొదలుపెట్టాడు. నిజాం తనను వెంబడిస్తున్నాడని గ్రహించిన వెంటనే బాజీరావు ఎవరూ ఊహించని ఒక అద్భుత ప్రణాళికను రచించాడు. గుజరాత్లోని మొఘల్ సుబేదారులకు నిజాం మొఘల్ సైన్యంపై విరుచుకుపడడానికి పెద్ద సైన్యంతో వస్తున్నాడు అని తెలియజేశాడు. మొఘలులు నిజాం సైన్యంపై విరుచుకుపడ్డారు. నిజాం యుద్ధం వదిలి పారిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది.
గుజరాత్ వెళ్ళడం అనేది బాజీరావు ప్రణాళికలో ఒక భాగం మాత్రమే. బాజీరావు అసలు లక్ష్యం దక్కను రాజధాని ఔరంగాబాద్. మొఘలుల సైన్యాన్ని నిజాం సైన్యం పైన ఉసిగొలిపి తాను మాత్రం ఔరంగాబాద్ను ముట్టడించడానికి వెళ్ళాడు. విషయం అర్థం చేసుకునేసరికే సమయం మించిపోయింది. నిజాం హడావుడిగా తన రాజధానిని రక్షించుకోవడానికి మొఘల్ సైన్యం నుండి తప్పించుకుని బయటపడ్డాడు. బాజీరావు తన శత్రువు ఏమి ఆలోచిస్తాడు, ఎలా ఆలోచిస్తాడో ముందే ఊహించగలిగిన అద్భుత చాతుర్యం ఉంది. నిజాం సైన్యానికి భోజనం అందించడం, అవసరమైతే యుద్ధం చేసే బంజారాలను తన వైపు తిప్పుకున్నాడు బాజీరావు. గోదావరి నదిని దాటుతున్న సమయంలో నిజాం సైన్యం పైన ఇంద్రుడి సేనలు రాక్షసుల పైన విరుచుకుపడ్డట్టుగా విరుచుకుపడ్డాడు బాజీరావు. ఊహించని ఈ పరిణామానికి నిజాం సైన్యం కకావికలైంది. కత్తులు లేకుండానే అతి తక్కువ శ్రమతో బాజీరావుకు విజయం లభించింది. పాల్కేడ్ గ్రామంలో మొఘలుల వైస్రాయిని నిజాం ఉల్ ముల్క్ వన్ బాజీరావుకు లొంగిపోయి దక్కను రాజ్యంలో పన్నులు వసూలు చేసుకునే అధికారం మరాఠాలకిచ్చాడు. బాజీరావు పేరు దేశమంతా మార్మోగిపోయింది. కవులకు, కళాకారులకు ఒక కొత్త నాయకుడు, కథా వస్తువు లభించాయి. బాజీరావు రణకౌశలం, శౌర్యం, చతురతల గురించి దేశమంతా కథలు కథలుగా చెప్పుకున్నారు. బాజీరావు కీర్తి శిఖరాలను అధిరోహిస్తున్న ఈ సమయంలో అతని తమ్ముడు చిమ్మాజీ కూడా అన్నకు తగ్గ తమ్ముడు అని అనిపించుకున్నాడు. చిమ్మాజీ మాల్వాలో ఒక యుద్ధ శిబిరాన్ని మొదలుపెట్టాడు. ఆజ్మీర్లో ఆరు గంటలు నిర్విరామంగా యుద్ధం చేసి మొఘల్ సుబేదారు అతని తమ్ముని యమలోకానికి పంపించాడు. చిమాజీ విజయవార్తను అందుకున్న బాజీరావు సంతోషించి బుందేల్ఖండ్ వైపు తన సైన్యాన్ని నడిపించాడు. మహమ్మద్ ఖాన్ బంగష్ బుందేల్ఖండ్పై యుద్ధం ప్రకటించాడు. వృద్ధుడైన బుందేల్ఖండ్ రాజు ఛత్రసాల్ పేష్వా బాజీరావును సహాయం కోరాడు. బంగష్ మొఘల్ సైన్యంలో బావన్ హజారీ సైన్యాధ్యక్షుడు. బావన్ హజారీ సైన్యాధ్యక్షుడు అంటే యాభై రెండు వేల సశస్త్ర సైన్యానికి అధినేత అని అర్థం. బాజీరావు బుందేల్ఖండ్ చేరుకోవడానికి ఒక నిర్జనమైనటువంటి అటవీ మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఆ అటవీ మార్గం గుండా ప్రయాణించి మెరుపుల బంగష్ పైన దాడి చేశాడు. ఊహించని ఈ దాడికి బంగష్ తత్తరపడ్డాడు. మూడు నెలలు జరిగిన ఈ యుద్ధంలో బంగష్ ఓడిపోయాను అని ప్రకటించి లొంగిపోయాడు. ఇక ఎప్పుడు బుందేల్ఖండ్పై దాడి చేయను అని ప్రమాణపత్రం కూడా రాసిచ్చాడు. వృద్ధుడైన రాజా ఛత్రసాల్ బాజీరావు పైన అమితమైన అభిమానాన్ని పెంచుకున్నాడు. ఈ సహాయానికి ప్రతిగా తన రాజ్యంలోని మూడవ భాగానికి బాజీరావును అధిపతిని చేశాడు. అంతేకాకుండా తన కుమార్తెను పెళ్లి చేసుకోమని అడిగాడు.
ఈ విషయాన్ని కొంచెం సేపు అలా ఉంచి ఆ సమయంలో దేశంలోని రాజకీయ వాతావరణంలో వస్తున్న మార్పులను గురించి కొద్దిగా తెలుసుకుందాం. మాల్వాలో చాలా సమస్యలు తలెత్తాయి. మొఘలులు జైసింగ్ను మాల్వా రాజుగా ప్రకటించారు. పదిహేడు వందల ముప్పై మూడు మందసర యుద్ధంలో మరాఠాలు జైసింగ్ను చావు దెబ్బ కొట్టారు. ఆ తర్వాత కూడా రెండు యుద్ధాలు జరిగాయి. రెండు యుద్ధాలలో విజయం మరాఠాలనే వరించింది. తప్పని పరిస్థితుల్లో ఓటమిని అంగీకరించి మొఘలులు ఇరవై రెండు లక్షల పన్ను మాల్వా నుంచి వసూలు చేసుకునే అధికారం మరాఠాలకు ఇచ్చారు. జైసింగ్ మొఘలులతో మాట్లాడి బాజీరావును మాల్వాకు సహ నియంత్రణాధికారిగా నియమింపజేశాడు. చాలామంది చరిత్రకారులు హిందూ హృదయ చక్రవర్తి అయిన బాజీరావు జైసింగ్ను తన వైపు తిప్పుకున్నాడు అని భావిస్తారు. జైసింగే మొఘలుల బలహీనతలను బాజీరావుకు తెలియజేశాడని కూడా భావిస్తారు. మొఘలులను ఓడించడానికి ఇంతకు మించిన అవకాశం మరలా రాదు అని అతనికి అర్థమయ్యేటట్లు చేశాడు. సతారా చుట్టుపక్కల వరకు మాత్రమే పరిమితమైన మరాఠా రాజ్యం బాజీరావు అధీనంలో, ఆధిపత్యంలో యమునా నది మరియు చంబల్ లోయల వరకు వ్యాపించింది. ఉత్తరం వైపు దండయాత్ర చేయడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. పన్నెండు నవంబర్ పదిహేడు వందల ముప్పై ఆరున బాజీరావు పూనా నుండి ఢిల్లీ వైపు తన యాత్ర మొదలుపెట్టాడు. రోజుకు నలభై కిలోమీటర్లు ప్రయాణించి ఎటువంటి హెచ్చరికలు లేకుండానే పదిహేడు వందల ముప్పై ఏడు ఏప్రిల్ మొదటి వారంలో మరాఠాల అశ్విక దళం ఢిల్లీ సరిహద్దులు చేరుకుంది. బాజీరావు వస్తున్నాడని తెలిసిన వెంటనే ఢిల్లీలో భయం అనే కారు మబ్బులు కమ్ముకున్నాయి. ఢిల్లీ సుల్తాన్ క్షేమంగా ఢిల్లీ దాటించడానికి నౌకలు సైతం సిద్ధం చేయబడ్డాయి. మొఘల్ చక్రవర్తి భయంతో వణికిపోతూ తన సైన్యాధ్యక్షుడైనటువంటి సాదత్ అలీ ఖాన్కు ఆగ్రా నుండి బయలుదేరి మరాఠా సైన్యాన్ని నిలువరించమని ఆదేశాలు ఇచ్చాడు. అప్పటికే బాజీరావు సైన్యం యమునా నదిని దాటి గంగా యమునల మధ్య ఉన్న మొఘలుల కీర్తి స్తంభాలను మట్టిలో కలిపేస్తున్నాయి. ఒక్కసారిగా అనేక ప్రదేశాల్లో మరాఠా సైన్యం మొఘలుల సైన్యాన్ని మట్టి కరిపిస్తున్నాయి. ఒక చిన్న సైన్య విభాగంపై మాత్రం సాదత్ అలీ ఖాన్ విజయాన్ని సాధించాడు. ఆహా, యుద్ధం గెలిచామని అనుకుని సాదత్ అలీ ఖాన్ సైన్యం ఆనందంగా మధుర వైపు ప్రయాణం సాగించింది. అప్పటికే అసలు మరాఠా సైన్యం బాజీరావు నేతృత్వంలో ఢిల్లీ దగ్గరలోని తాల్కాఠోరా వరకు చేరుకుంది.
వారిని నిలువరించడానికి మొఘల్ చక్రవర్తి మీర్ హసన్ను ముందుకు నడిపించాడు. మరాఠాలు మీర్ హసన్కు తమ కత్తులతో జవాబు చెప్పారు. ఇరవై ఎనిమిది మార్చ్ పదిహేడు వందల ముప్పై ఏడున మరాఠా సైన్యం ఢిల్లీ సైన్యాన్ని పూర్తిగా ఓడించింది. ఢిల్లీ సింహాసనాన్ని పూర్తిగా ధ్వంసం చేసిన వెంటనే మధుర నుండి వస్తున్న సాదత్ అలీఖాన్ సైన్యాన్ని ఎదుర్కోవడానికి బాజీరావు బయలుదేరాడు. ఈ పరాజయంతో మొఘలుల పరువు పోయింది. పారస్లో ఉన్న నాదిర్ షా మొఘల్ చక్రవర్తిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. ఈ సంకట స్థితిలో మొఘలులకు పాత మిత్రుడు, శత్రువు అయిన నిజాం జ్ఞాపకానికి వచ్చాడు. నిజాం కూడా ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మలుచుకొని లబ్ధి పొందాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని నిజాం మొఘలులను గుర్రాలు, భూమి, పదవులు అడిగాడు. మొఘలులకు వేరే అవకాశం లేదు కాబట్టి నిజాం అడిగిన వాటి అన్నింటికీ ఒప్పుకున్నారు. మొఘలులు ఒక పెద్ద సైన్యాన్ని తీసుకుని మరాఠా సైన్యాన్ని వెనక నుండి వెంబడించారు. ఇద్దరూ భోపాల్లో ఎదురుపడ్డారు. భోపాల్లో యుద్ధం జరిగింది. మొఘల్ సైన్యానికి మరాఠా సైన్యం చుక్కలు చూపించింది. నిజాం మరలా కాళ్ల బేరానికి వచ్చి శాంతి ఒప్పందం మీద సంతకం చేశాడు. మాల్వా రాజ్యం మరాఠా రాజ్యంలో కలిసిపోయింది. మరాఠాలకు సైన్య నష్టపరిహారం క్రింద యాభై లక్షలు మొఘలులు ఇవ్వవలసి వచ్చింది. అంతేకాకుండా నిజాం ఖురాన్ మీద ప్రమాణం చేసి తాను శాంతి ఒప్పందాన్ని ఉల్లంఘించను అని ప్రమాణం కూడా చేయవలసి వచ్చింది. ముప్పై తొమ్మిది ఏళ్ల వయస్సులో బాజీరావు ఇరవై ఎనిమిది ఏప్రిల్ పదిహేడు వందల నలభైన వడదెబ్బ తగలడంతో మృత్యువాత పడ్డాడు. ఆ సమయంలో బాజీరావు ఢిల్లీపై మరో దాడికి సిద్ధమవుతున్నాడు. ఈ దాడి ఢిల్లీ సింహాసనాన్ని నిర్ణయించే దాడిగా మారబోయేది. కానీ దైవ నిర్ణయం మరోలా ఉంది. ఖార్గోన్ జిల్లాలోని రావేర్గేడి గ్రామంలో బాజీరావు మరణించాడు. నర్మదా నదీ తీరంలో పూర్తి రాజలాంఛనాలతో బాజీరావు అంతిమ సంస్కారాలు జరిగాయి. ఇప్పుడు మనం మధ్యలో వదిలివేసినటువంటి కథాభాగాన్ని కూడా పూర్తి చేద్దాం. బుందేల్ఖండ్లో బంగష్ను నిరోధించడానికి దట్టమైన అడవి మార్గంలో ప్రయాణించి ఒక్క ఉదుటున బంగష్పై దాడి చేసి మూడు నెలలు యుద్ధం చేసి బంగష్ను ఓడించి బుందేల్ఖండ్పై ఇక ఎన్నడూ దాడి చేయను అని శాంతి ఒప్పందం పైన సంతకం చేయించి బంగష్ను వదిలివేశాడు. వృద్ధుడైన ఛత్రసాల్ మహారాజు తన రాజ్యంలో మూడో వంతుకు బాజీరావును రాజును చేశాడు. అంతేకాకుండా తన కుమార్తెల్లో ఒకరిని బాజీరావుకి ఇచ్చి వివాహం చేసే ప్రస్తావన కూడా చేశాడు. ఈ కుమార్తె పేరు మస్తాని.
ఈ మస్తానీ ఛత్రసాల్కు ముస్లిం భార్య ద్వారా కలిగింది. మస్తానీని ఛత్రసాల్ చాలా ప్రేమతో పెంచి పెద్ద చేశాడు. మస్తానీని బాజీరావుకిచ్చి వివాహం చేశాడు. ఈ వివాహం ఒక రాజకీయ వివాహం. వృద్ధుడైన ఛత్రసాల్ మహారాజుపై గౌరవంతో బాజీరావు ఈ వివాహానికి తన అంగీకారాన్ని తెలిపాడు. బాజీరావు జీవితంలో మస్తానీ కథ ఇక్కడే ఆరంభమవుతుంది, ఇక్కడే సమాప్తమైంది. కానీ కవులు, కళాకారులు, చలనచిత్రకారులు బాజీరావు జీవితం మస్తానీతో మొదలై మస్తానీతోనే అంతమైనట్టుగా మన ముందుకు తెచ్చారు. పేరు బాజీరావు బల్లాల్. నిజాంను ఒక్కసారి కాదు అనేక సార్లు ఓడించిన మహాయోధుడు. మొఘలుల రాజధానిని అల్లకల్లోలం చేసి ఏమీ నష్టపోకుండా క్షేమంగా వెనుకకు తిరిగి వచ్చినటువంటి మహావీరుడు. తన జీవిత కాలం ఏ యుద్ధంలో కూడా ఓడిపోవడం అనేది ఎరుగని మహాసేనా నాయకుడు బాజీరావు. ఒక గొప్ప సేనానాయకుడే కాదు, భారతీయ చరిత్రలో అత్యుత్తమ సేనానాయకుడు. మన కవులు, రచయితలు, చలనచిత్రకారులు అటువంటి మహావీరుని ఒక సాధారణ ప్రేమికుడిగా చిత్రించి ఆ మహాసేనా నాయకుని చరిత్రను కళంకితం చేశారు. ఇది పేష్వా బాజీరావు బల్లాల్ కథ. భారతదేశ శ్రేష్టతరమైనటువంటి చతుర సేనా నాయకుని కథ ఇది. ఇటువంటి చరిత్ర మరచిన కథలను మరిన్ని మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే the Madan Gupta ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులకు కూడా మన Madan Gupta ఛానల్ను పరిచయం చేయండి. జై హింద్, జై మా భారతి. నమస్కారం మిత్రులారా, మీ Madan Gupta.